హలో హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కర్దానా షుగర్ బీడ్స్ చూడండి ఎంత షైనింగ్గా చాలా బాగున్నాయండి. అదే షుగర్ బీడ్ షైనింగ్ తోటి మనం ఇక్కడ వర్క్ అయితే చాలా ఫినిషింగ్ తోటి మంచి ఫినిషింగ్ తోటి ఇచ్చాను. ఇక్కడ ఇది థ్రెడ్, ఇక్కడ రే ఏమంటారు అది జరీ తోటి అయితే సిల్వర్ జరీతో మొత్తం ఇలా రెడీ చేశాను. ఇది మనకు కంప్యూటర్ మీద అయితే ఇంత అంటే సేమ్ కంప్యూటర్ వర్క్ కూడా మనము మగ్గం మీద కూడా ఇంత ఫినిషింగ్ తోటి. చాలా మంది ఇప్పుడు ఏంటంటే పూసలు అలాంటివి చెమ్కీలు ఎక్కువ పెడితే ఇట్లా బ్లౌజెస్ ఖరాబ్ అవుతున్నాయి అనేసి మన దగ్గర ఇప్పుడు ఇట్లా మొత్తం థ్రెడ్ వర్క్ తోటి ఇలా నీట్ ఫినిషింగ్ తో చేస్తారు. ఇది బ్యాక్ పార్ట్ అండి. మొత్తం ఇక్కడ చూడండి మీరు, మనం Boutique లో చాలా చాలా వెరైటీస్ ఉంటాయి. ఒక్కటి మీకు చెప్పాల్సింది ఏంటంటే ఇక్కడ చూడండి, నెక్స్ట్ వీడియోలో నేను కొన్ని మీకు విషయాలు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హ్యాండ్స్, ఇది ఫ్రంట్, అది హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ పట్టి తీసుకుంటాము. ఇక్కడ బ్లౌజ్ పీస్ ఉంది కదా అండి, ఇది బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్కు అక్కడ పట్టి ఇక్కడ అటాచ్డ్ చేసేసి రెడీ చేస్తాను. ఇది హ్యాండ్ అండి. హ్యాండ్లో తీసుకొని ఇక్కడ మనం ఫస్ట్ తీసుకున్న పట్టి ఉంటుంది కదా, ఈ బార్డర్ని ఇక్కడ హ్యాండ్లో ఇలా రెడీ చేస్తాను. ఇలా ఇలా వచ్చేస్తున్నప్పుడు చాలా బాగుంటుంది. ఓకే.